ఇస్తున్నావా? ఒకటి పట్టుకున్నావా? اللهم إنا نجعلك في نحورهم ونعوذ بك من شرورهم. اللهم أجرني من النار، اللهم أجرني من النار. ऐ पाक परवरदिगार, तेरे बरगज़ीदा बंदे की बारगाह में फरमा। ऐ पाक परवरदिगार, तेरे बरगज़ीदा बंदे का मेरे मौला, जो आली जनाब केसीआर साहब ने आज के इस मौके पर यहाँ पे फूल पेश किए गए हैं, मेरे मौला कबूल फरमा। आली जनाब केसीआर साहब की सेहत में तंदुरुस्ती अता फरमा, उन्हें इनकी उम्र में दराज़ी अता फरमा, हासिदों की हसद से बचा, दुश्मनों की नज़र से बचा, सरकश शयातीन से हिफाजत फरमा। ऐ पाक परवरदिगार, तेरे इस बरगज़ीदा बंदे की बारगाह में जो माइनॉरिटी हज़रात आली जनाब नईम साहब की सदारत में जो यहाँ पे फूल और चादर फूल का नजराना पेश किए हैं, कबूल फरमा। और सब लोगों की नेक और नेक खास तौर पे तेलंगाना वासियों तेलंगाना का परचम लहरा दे। ऐ पाक परवरदिगार, फिर से तेलंगाना में केसीआर साहब की हुकूमत कायम और दायम फरमा दे। क़ाल अल्लाहु तआला फ़ी शान हबीबी, इन्नल्लाह व मलाइकतहु युसल्लूना अलन नबी, या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना मौलाना मुहम्मद मादिनिल जूदि वल करम व अला आलिहि व अस्हाबिही व बारिक वसल्लिम। बिफ़ज़्लि सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। ला इलाहा इल्लल्लाह मुहम्मदुर रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम।
Long live, long live KCR గారి నాయకత్వం!
KCR, long live! వర్ధిల్లాలి!
కేసీఆర్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై కేసీఆర్!
జై కేసీఆర్!
నమస్కారములు. ఈరోజు మా ప్రియతమైన నాయకులు, భారత రాష్ట్ర సమితి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీ కేసీఆర్ గారి జన్మదినం ఉన్నది. ఈ శుభ సందర్భంగా మేము కరీంనగర్ మైనార్టీ సీనియర్ నాయకుల పక్షాన కేసీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కేసీఆర్ గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో జీవించాలని దేవునితో ప్రార్థిస్తున్నాము. ఈ సందర్భంగా మేము కరీంనగర్ సీనియర్ నాయకులం, నేను సయ్యద్ నయీం, మాజిద్ భాయ్ సీనియర్ నాయకులు, అదే విధంగా నబీ భాయ్ మరియు ఆరిఫ్ భాయ్, ఇమ్రాన్ భాయ్, మేము అందరం మరియు తన్వీర్ భాయ్, భాస్కర్, వాహిద్ భాయ్, మా అందరం కలిసి ఇక్కడ కరీంనగర్లోని కరీముల్లా షాషాబ్ దర్గా షరీఫ్లో చాదర్ మరియు పూలు అర్పించి కేసీఆర్ గారి పేరు మీద ప్రత్యేకమైన ప్రార్థనలు నిర్వహించడం జరిగింది. మిత్రులారా, కేసీఆర్ గారి గురించి చెప్పాలంటే ఒక చరిత్ర. కేసీఆర్ గారు అంటేనే ఒక చరిత్ర. కేసీఆర్ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. మనకు తెలంగాణ తెచ్చిన జాతిపిత. ఈరోజు ప్రజలందరూ కేసీఆర్ గారికి తెలంగాణ గాంధీ అంటున్నారు. ఇది వాస్తవం. అది తన చావు నోట్లో తలపెట్టి కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చినారు. 10 సంవత్సరాలు సీఎంగా ఉండి తెలంగాణను నంబర్ 1 పొజిషన్లో దేశంలో నిలబెట్టినారు. కేసీఆర్ గారు మళ్ళీ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని మేము ఇక్కడ దువా చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ తెచ్చి ఎన్నో విధాలుగా ఎన్నో ప్రాజెక్టులు కట్టి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు తెలంగాణలో అనేక మంది బడుగు బలహీన వర్గాలకు అనేక విధాలుగా లబ్ధి పొందే వరకు కృషి చేసినారు. అటువంటి నాయకులు మళ్ళీ మాకు ఖచ్చితంగా సీఎం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గారే మన సీఎం అవుతారని మేము పూర్తిగా నమ్ముతున్నాము. కేసీఆర్ గారి నాయకత్వంలో మేము తెలంగాణ ఉద్యమంలో పనిచేసేందుకు మనం ప్రతిరోజు మేము గర్వపడతాము, సంతోషం అనిపిస్తాయి. ఎందుకంటే మాకు అవకాశం కల్పించిన కేసీఆర్ గారికి మేము ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కేసీఆర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.